నా పేరు బాబు, విద్యా కమిటీ చైర్మన్ మాట్లాడుతున్నాను. మా కందనాథ్ గ్రామం. గత ప్రభుత్వంలో పై అధికారులకు కానీ చెప్పాము, స్కూలులో టీచర్లు లేరు, కొరత చాలా ఇబ్బంది ఉందని. అక్కడ పై అధికారులు కానీ ఎంఈఓ సారు, ఆంజనేయులు సార్ గారు చెప్పారు. అక్కడ టీచర్లు ఏమో కొరత ఉన్నారు చూడండి, అక్కడ ఏమో సరిచేసేటట్లు చూడండి అంటున్నాను చెప్పినా కానీ ఆయన సరే అన్నారు. కానీ ఇంతవరకైనా మాకు పిల్లలకి టీచర్లు పంపించలేదు. ఎందువల్ల అలా నిర్లక్ష్యం చేస్తున్నారో మాకైతే అర్థం కాలేదు. గ్రామంలో ప్రతి విద్యార్థి తల్లిదండ్రులను అందరినీ తీసుకెళ్ళి అక్కడ వినతి పత్రం కానీ ఇచ్చాము. కానీ ఏది సరేలే అంటానని తీసుకున్నాడు, అక్కడ పెట్టుకున్నాడు. పంపిస్తామన్నారు కానీ ఎటువంటి స్పందన ఇంకా మాకు స్కూల్కి వచ్చిన పిల్లలకి ఇంతవరకు విద్య అనేది అసలు సరిగా అక్షరమాల అనే అక్షరాలు కొని అ ఆలు అనే పదాలు కానీ రానట్లు ఉన్నాయి మా పిల్లలకి. ఎందువల్ల ఇలా చేస్తున్నారో మరి మాకే అర్థం కావట్లేదు. రోజు ప్రతిరోజు ఏదో ఒక కంప్లైంట్ వస్తూనే ఉంది తల్లిదండ్రుల నుంచి. ఎందుకు ఇలా పిల్లలకి చదువు కానీ సరిగా రావట్లేదు అంటున్నానంటే, ఉన్న ఒక ప్రధాన ఉపాధ్యాయుడు సురేష్ సార్ గారు, ఆయన ఉన్న వారికి ఆయన అనుకున్నంత వరకు మనకి విద్య నేర్పుతున్నారు. కానీ ఇంకా 95 మంది ఉన్నారు. కానీ ఆ పిల్లలకి అంతమందికి నేర్పాలంటే ఆయనకి ఎక్కడ టైం కుదరట్లేదు. కానీ ఎందుకో మరి ఎట్లనే కానీ మా స్కూల్కి ఖచ్చితంగా ఒక ముగ్గురు టీచర్లని ఖచ్చితంగా ఏర్పాటు చేసే విధానం చూసుకోవాలని ఇందు నుంచైనా మన ఎంఈఓ సార్ కానీ దయచేసి పిల్లల పైన జాలి చూపించి మన స్కూల్కి కందనాథ్ గ్రామంలో డిపిఈపి స్కూల్కి పంపించాలని కోరుతున్నాను. విద్య లేనివాడు వింత పశువు, పశువుల కంటే హీనంగా ఉన్నారు మా పిల్లలు. ఎందువల్ల ఇలా చేస్తున్నారో ఎట్లైనా కానీ దయచేసి టీచర్లను పంపించాలని కోరుతున్నాను.